నమస్తే మేడం.
నమస్తే సార్.
మా Nature Meditation Channel మీకు స్వాగతం పలుకుతుందండి.
Thank you sir.
మా Nature Meditation Channel యొక్క ప్రేక్షకులకి మీ యొక్క ధ్యాన జీవితం, ధ్యాన అనుభవాల్ని పంచుకోవాల్సిందిగా కోరుకుంటున్నామండి.
Okay okay sir.
ముందుగా మీ పేరు, మీ ఊరితో స్టార్ట్ చేయండి.
నా పేరు దుర్గారత్నం అండి. మాది అంగర కన్మమాషి ప్రైవేట్ నుంచి మాట్లాడుతున్నాను సార్. నేను పత్రిజీ గారికి, స్వర్ణమాల మేడం గారికి నా ప్రార్థన అనునామాలు.
ఓకే ఓకే
నేను ధ్యానంలోకి వచ్చి ఐదు సంవత్సరాలు అయింది సార్.
ఓకే
మా చిన్నబ్బాయి ఐదో నెల ప్రెగ్నెంట్ అప్పుడు ధ్యానంలోకి వచ్చేవాడిని.
ఓకే సార్. మీ చిన్న అబ్బాయి?
అంటే మా చిన్న అబ్బాయి అండి. డాడీ
Stamp seven.
Okay, ఏం చదువుతున్నావు?
ఏ క్లాస్?
First class.
Okay
పెద్ద అబ్బాయి పేరు పూజిశ్రావునండి.
ఓకే
అయితే నేను చాలా కోపం, చాలా పొగరుగా ఉండేదన్నమాట. ఎంతగా అంటే అండి, అసలు పిల్లలు, భర్త, అత్తమామని చూసేదాన్ని కాదు, చాలా పొగరుగా ఉండేదాన్ని.
ఓకే
అయితే అండి, నేను కడుపులో ఉన్నప్పుడు అమ్మాయి కావాలని విపరీతంగా కోరుకునేదాన్ని.
ఓకే
మా పక్కనే స్వీట్ కోట్ పాపారావు గారు వాళ్ళ ఫ్యామిలీ ఉండేవారండి.
ఓకే పర్వాలేదు, తెలుసండి.
ఆవిడ వాళ్ళు ధ్యానం చేసుకోరత్న అనుకునే అన్నీ జరుగుతాయంటే ధ్యానంలో కూర్చున్నానండి.
ఓకే
ఫస్ట్ టైం అండి అదే కూర్చోవడం. కూర్చుంటే అసలు ఏమనిపించలేదు.
ఓకే
నెక్స్ట్ డే మళ్ళీ కూర్చున్నానండి, ఏమనిపించలేదు. థర్డ్ డే కూర్చోగానే వన్ అవర్ కూర్చున్నానండి. కూర్చున్న వెంటనే ఒక వెలుగు మాట అండి, ఒక ఆత్మ వచ్చి ఎదురుకుంటా కూర్చున్న వెలుగు వచ్చింది.
ఓకే
బాగానే ఉంది, వచ్చింది. మాస్టర్ నాకు ఇలా అమ్మాయి కావాలి, ఏంటి మాస్టర్స్ అంటే, లేదు తల్లి నేను నీ ఒళ్ళో ఆడతాను, నన్ను గారాబంగా చూసుకొని ఒక ఆత్మ నల్ల రూపం అటండి.
voice. Okay
నల్లగా అంటే నేను కృష్ణుని ఎక్కువ ఇష్టపడతాను.
ఓకే
ఆయన అలా ఉండేదాడికి చెమటలు పట్టేసింది నాకు.
okay
వెంటనే ధ్యానంలోంచి రాగానే ఇంకా ఇలా పాపారావు గారు వాళ్ళ మిస్సెస్ చెప్పానండి, ఎలా వచ్చిందండి అంటే, సరే రత్న నీకు అబ్బాయి పుడతాడేమో, రేపు స్కానింగ్కి వెళ్తున్నా కదా స్కానింగ్ చేయించుకుని నెక్స్ట్ డే స్కానింగ్ అండి.
ఓకే
వెళ్ళగానే రావగానే డాక్టర్ గారు మా హస్బెండ్ ఫ్రెండ్ అండి ఆయన, లేదమ్మా మళ్ళీ అబ్బాయి నీకు అన్నమాట.
ఓకే okay excellent అనుభవం.
సరే ఇంటికి వచ్చేసానండి. ఇలా వరలక్ష్మి గారికి చెప్తే రత్న ధ్యానంలో ఏమనుకున్నా జరుగుద్ది అని. మా పెద్ద అబ్బాయికి చిన్న అబ్బాయికి మధ్యలో నాలుగు ప్రెగ్నెన్సీలు పోయినాయండి.
అయ్యా, ఓకే.
అది కూడా నా చేతులతో నేను స్వయంగా టాబ్లెట్స్ వేసి తీసేసుకున్నాను. ఏంటండి ఇది కారణం ఏంటని మళ్ళీ ధ్యానంలో కూర్చుని అడిగితే, రెండు జన్మల కిందట కోడి గుడ్లు పెడుతుందండి పిల్లల్ని. పెడుతుంటే ఆడతా ఆడతా గుడ్లను తీసి పిండం ఏర్పడే టైంలో అట్లా పిసికేసాను నాలుగండి.
ఓకే
అయితే ఆ గుడ్లని నా చేత్తో పిసికేసాను సార్. పిసికేయడంతో ఆ కోడి ఎంతో బాధపడ్డది అనమాట. అమ్మ ఇదని బాధతో తను నాకేం శబనాకరం పెట్టలేదండి. ఆ బాధ చూసి మరి జన్మ అంటూ ఉంటే ఈ బాధ నేను అనుభవించాలని కోరుకున్నాను అనమాట నేను.
ఓకే.
అదే విధంగా నాకు నాలుగో నెలలు ఐదో నెలలు వచ్చేటప్పుడు నేనే టాబ్లెట్లు వేసుకుని చేంజ్ చేసుకున్నాను తప్పండి, దానికి అవి ఏమీ పోలేదు.
ఓకే.
ఇతను కాలమ్మ జన్ముడు కాబట్టండి ఈయనకి జన్మ ఉంది, లేకపోతే ఈయన్ని కూడా తీయించేసుకున్నాను.
అంతే కదా.
చాలా ప్రయత్నాలు, టాబ్లెట్స్ వేసుకున్నాను, చాలా చేశానండి. కానీ ఆయనకి భూమి పడే అవకాశం ఉంది కాబట్టి, ఆయన కృష్ణుడి యొక్క అవతారం కాబట్టి అండి జన్మ ఉంది, ఆయనకి జన్మ వచ్చిందండి.
ఓకే.
నేను సర్జరీ చేయించేసుకున్నాను సార్, పుట్టకుండా చేంజ్ చేసుకున్నాక మళ్ళీ ప్రెగ్నెన్సీ వచ్చిందండి.
Very good. ఓకే.
అది కూడా కావాలనే చేంజ్ చేసుకున్నాను. ఇలా తెలిసినా సరే చేంజ్ చేసుకున్నానండి. మళ్ళీ అబార్షన్ చేయించుకుంటే మళ్ళీ జాన్లో కూర్చున్నాను నేను.
Okay.
కూర్చుంటే అమ్మవారు జన్మించే అవకాశం ఉందమ్మా, నువ్వు చేయించుకున్నావు, నీకు మళ్ళీ గర్భం దాల్తో మళ్ళీ అమ్మవారు పడుద్ది అనేసి మళ్ళీ వాయిస్ వినపడ్డది.
ఓకే.
ఇంకా సర్జరీ చేయించుకోలేదు సార్. మళ్ళీ మేము ఫస్ట్ ప్రకృతి వ్యాలీ వెళ్ళామండి ధ్యానం క్లాస్కి.
ఓకే.
అప్పటికి ధ్యానం చేసేదాన్ని, సార్ పట్ల అంత గుడ్ అభిప్రాయం అయితే లేదండి, చెప్పకపోవడం.
Okay.
నేను రైసు పెట్టించుకుని పాడేసానండి. పాడేస్తే సార్ అలా కూర్చుని భోజనం చేస్తున్నారు. పాడేశారు. పాడేస్తే చూసాడు ఆయన, ఈయనేంటి అన్నం పాడేస్తేనే చూస్తున్నారు బాబోయ్, ఇప్పుడు ఏమన్నా అన్నస్తారేమో నన్ను అనుకుని నేను ఊరుకున్నాను. నెక్స్ట్ డే మళ్ళీ అన్నం పెట్టించుకుని ఇంకో నీ పాపకు తినిపించేసాను. ఈవిడ మాతో వచ్చింది, తినిపిస్తాను.
Okay.
ఆ నెక్స్ట్ డే మార్నింగ్ పలివేల శ్రీని గారు అని ఉంటారు కదండి, ఆయన ఇందుకే ధ్యానంలో జరుగుతుందండి.
తెలుసండి.
ధ్యానంలో తెల్లరగట్ట మెడిటేషన్లో కూర్చున్నాను. కూర్చుంటే ఆయన వచ్చి సార్ పిలుతున్నారండి అన్నారండి. వెళ్ళానండి, మా చిన్న అబ్బాయిని ఎత్తుకుని వెళ్ళాను. తను వన్ ఇయర్ బాబు. సార్ భోజనం చేస్తున్నారండి.
ఓకే.
చేస్తా ప్లేట్లో భోజనం అంతా అయిపోయిందండి, కంప్లీట్ అయిపోయింది, క్లీన్గా ఉంది ప్లేట్.
ఓకే.
పక్కన ఉన్న వాళ్ళు కొంచెం వేసుకుంటారు సార్ అంటే వద్దన్నారండి. చేయి కడుక్కుంటే వాటర్ ఇస్తుంటే కడుక్కోను అన్నారు. నా భోజనం కంప్లీట్ అవ్వలేదు అన్నారు.
ఓకే.
ఓకే ఏం చేస్తారని చూస్తుంటే అండి, వెండి మిరపకాయ పక్కన ఉన్నది ఇలా ఇలా దులిపి అందులో ఉన్న మినపత్తి వేసుకుని తిన్నారండి ఆయన.
ఓ.
తినేసి నా భోజనం కంప్లీట్ అయిందని చేయి కడుక్కున్నారు సార్.
ఓకే.
ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా ప్లేట్లు అసలు ఏం ఉంచనండి, శుభ్రంగా తింటా. ఆ రోజు నాకు ఏమర్థమైందంటే ఏది వృధా చేయకూడదు, ఏది పాడు చేయకూడదు.
చేయకూడదు. Very good. Very good. మరి ధ్యానంలోకి రాకముందు ధ్యానంలో రాకముందు నాన్ వెజ్ ఏమైనా తినేవారా మీరు?
తినకపోతే తినేవారు సార్.
ఓకే. బాగా తినేవారు లేకపోతే లైట్గా?
బాగా అంటే సమానంగా అండి, అంత హెవీగా ఏం కాదండి, నార్మల్గా వీక్లీ అలా.
ఓకే. ఓకే. మరి ఇప్పుడు మానేశారు కదా?
ఇప్పుడు మానేసామండి. మా పిల్లలు మొన్నటిదాకా కూడా నేను వండకపోయినా బయట రెస్టారెంట్లో గట్రా తెచ్చుకు తినేవారండి. మొన్న తాపేశ్వరం క్లాస్ జరిగింది కదా సార్, ఆ రోజు ఒకసారి అప్పారావు గారు అని ఒక ఆయన ఉన్నారండి సారు.
అవును. అవును తెలుసండి.
ఆయన ఆయన మా పిల్లలిద్దరు చేపట్టుకునండి ఇలా నాడి పట్టుకుని కాసేపు మాట్లాడారండి.
ఓకే.
మా చిన్న అబ్బాయి మా అత్తగారిని తెగ కొట్టేసి తిట్టేసేవాడు నోటుకొచ్చినట్టు.
ఓకే.
ఎలా చేస్తున్నారు సార్ మా పిల్లలు అంటే ఆయన చేయి పట్టుకుని ఒక మాట అన్నారండి, మీరు ఈ భూమి మీదకి వచ్చిన పని ఏంటి, మీరు చేస్తున్న పని ఏంటి, మీరు దానికోసం రాలే, దేనికోసం వచ్చారో తెలుసుకోండి అని రెండే రెండు మాటలు మాట్లాడారు సార్. నెక్స్ట్ డే మార్నింగ్ మా చిన్న అబ్బాయి లడ్డు పట్టుకుని వెళ్ళి మా అత్తగారికి ఇచ్చి నన్ను క్షమించిన అమ్మ, సారీ నేను ఎప్పుడు కొట్టినా అన్నాడండి. పదిహేను రోజులు బట్టి మా అత్తగారిని అసలు ఎంత ప్రేమగా చూసుకుంటున్నారంటే ఆవిడ ఆశ్చర్యపోతుందండి.
Okay
చాలా బాగా చాలా ప్రేమగా చూసుకుంటున్నారు ఇద్దరు. మా పెద్ద అబ్బాయి కూడా చాలా బాగా చదువుతాడండి, ఈ అబ్బాయి కూడా బాగా చదువుతాడు.
okay
అంటే చాలా అల్లరి చేసేవాడు అండి, కొట్టేసేవాడు, నోటికొచ్చిన తిట్లు తిట్టేసేవాడు. అసలు ఈ పదిహేను రోజులు బట్టి అంటే కంప్లీట్గా Change అయిపోయాడండి మొత్తం.
okay. మరి ఇంట్లో చేసిన ధ్యానానికి పిరమిడ్లో చేసిన ధ్యానానికి ఏమైనా వ్యత్యాసం ఉందంటారా?
చాలా చాలా ఉంది సార్. నాకు కొంచెం నీరసం ఉన్నా, తలపోటు ఉన్నా, ఫీవర్ ఉన్నా సరే అండి, నేను ఇక్కడ పిరమిడ్ కాడికి వచ్చి ధ్యానం చేసుకుంటాను.
Okay okay
ఒకవేళ ఎవరూ లేకపోయినా సరే మా ఆయన గారిని తీసుకురమ్మని వచ్చి ఒక అరగంట అయినా ధ్యానం చేసుకుంటా. ఏ టాబ్లెట్స్ మెడిసిన్స్ ఏం వేసుకోనండి. ఇదివరకు చాలా మెడిసిన్స్ వేసేసుకునేదాన్ని.
ఓకే
రోజు రోజు హాస్పిటల్కి వెళ్ళినట్టుండేది. మా పిల్లలకి మెడిసిన్స్ వేయనండి, నేను మెడిసిన్స్ ఏదన్నా చిన్నది ఏం తేడా వచ్చినా ధ్యానం చేసుకోవడం అండి.
ఓకే అండి, ఓకే, వెరీ గుడ్. మరి శాఖ ర్యాలీలకి అవి వెళ్తుంటారు?
వెళ్తాను సార్.
ఎన్ని శాఖ ర్యాలీలు చేశారు ఇప్పుడు వరకు?
నాలుగు ఐదు వెళ్ళాను సార్. అంటే మా బాబు చిన్న అబ్బాయి మూలనే వెళ్ళడం అది కొంచెం అవ్వట్లేదండి.
ఓకే.
ఊర్లో పెడితే మాత్రం డెఫినెట్లీ అన్నిటికీ వెళ్తానండి.
మీకు మీరు చేసిన నాలుగైదు ర్యాలీల్లో ఎన్ని ర్యాలీలు అది మీకు బాగా అనుభవం పొందిన ర్యాలీ ఏమైనా ఉందండి?
అనపర్తిలో చాలా బాగుంది సార్. అక్కడ అంటే మనిషి మా అక్కడ మా ధ్యానం క్లాస్ కాడ ర్యాలీ కాడ సార్ మనుషుల్లో ప్రేమతత్వం ఉంటుందండి మెయిన్. ప్రతి మనిషి ఎదుటి వాళ్ళని ప్రేమిస్తారండి. తనకి సపోర్ట్ చేయలేకపోయినా సాయం చేయాలన్న ఒక ఇదిలో ఉంటారన్నమాట అండి. నాకు అది బాగా ఇష్టం అండి.
ఓకే
దానివల్లే మా అత్తయ్య గారు కానీ మా అయ్యగారు కానీ మా పిల్లలు మా హస్బెండ్ అందరూ ధ్యానం చేస్తామండి. అన్ని చోట్లకి వెళ్తాం అన్నమాట. మొత్తం ధ్యానం. ఇప్పుడు దాకా మా హస్బెండ్ కూడా ఉన్నారండి.
ఓకే
ఇక్కడ పిరమిడ్ కూడా అమావాస్య ముందు వచ్చి శుభ్రం కడగడం, ప్లేట్లు క్లీన్ చేయడం, సేవ అంతా కూడా చేస్తారు చేస్తానండి.
ఓకే. సేవ అన్ని సేవల్లోనూ పాల్గొంటారు. వెరీ గుడ్ అండి, ఎక్సలెంట్. మరి ఇప్పుడు పిల్లలకి కానీ యువతరానికి కానీ ధ్యానంలోకి రావాలన్నా శాఖాహారులుగా మారాలన్నా మీరు ఏమైనా సలహా ఇవ్వదలుచుకుంటే మన ఛానల్ యొక్క ప్రేక్షకులకు చెప్పండి.
ఓకే సార్.
మిమ్మల్ని చూసి మిమ్మల్ని చూసి పదిహేను మంది కానీ ఇరవై మంది కానీ ఇన్స్పైర్ అవ్వాలి, దాన్ని బట్టి చెప్పండి.
ధ్యానం చేయడం ఓకే సార్. మా పెద్ద అబ్బాయి అసలు చాలా డల్గా ఉండేవాడండి. చదవడం కానీ ఈ ఆడడం మీద ఉండేవాడు, అస్సలు చదివాడు కాదు. అలాంటి వాడు ఇలా ధ్యానం క్లాసులకి ఏడుతున్నా సరే ఎత్తుకుని తీసుకొచ్చేసి పక్కన కూర్చోబెట్టుకునేది. ధ్యానం చేయకపోయినా సార్ ఆ మాటలు వింటే ఆ వినికిడి శక్తికి కూడా మనిషిలో మార్పు వస్తుంది. మా పెద్ద అబ్బాయి అండి ఇప్పుడు ఎంత సైలెంట్ అయ్యాడంటే తన స్కూల్ ఫస్ట్ మాట అండి.
Wow.
Last year gold medal వచ్చిందండి, ఇద్దరికి కూడా వచ్చింది.
ఓకే
అంటే ధ్యానమే చేయక్కర్లేదండి, ఆ చెప్పేది వినాలి, వినగలే శక్తి ఉండాలండి ముందు.
ఓకే
వినగలే శక్తి ఉంటే చెప్పగలే శక్తి ఉంటుందండి. ఇప్పుడు యూత్ ఉన్నారనుకోండి, అలా ధ్యానం చేస్తూ చదువుకుంటూ డెవలప్ అయిన వాళ్ళు చాలామంది ఉన్నారండి.
ఉమ్.
కానీ కొంతమంది అల్లరి చిల్లరగా తిరిగారు. వాళ్ళు ఈ భూమి మీద తెచ్చుకుని వచ్చారండి.
ఓకే.
ఇప్పుడు కాకపోయినా వచ్చే జన్మలో అన్న అది తప్పదండి.
ఓకే అండి.
ఏంటంటే అది జ్ఞానం తెలుసుకున్న వాళ్ళు ముందుగా మేలుకుంటారండి.
ఉమ్.
మా పిల్లలకి ఇద్దరికి తనకి ఇంకా లోకం పోకడ తెలియకముందే ధ్యానంలోకి తీసుకొచ్చేసామంటండి.
Okay madam. Okay madam, మీ విలువైన సమయాన్ని మా ఛానల్ వారికి కేటాయించినందుకు ధన్యవాదాలండి.
Thank you sir. కావాలి అందరూ బాగోవాలి, లోకభావన సుఖినో భవంతు.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఈ నాకు ఈ అవకాశం ఇచ్చిన నేచర్ మెడిటేషన్ న్యూస్ ఛానల్కి నా కృతజ్ఞతలు.
Thank you.
Damn. Uh. Yeah.